యవ్వనస్తులు ఎలా ఉండాలి, సేవకులు ఎలా ఉండాలి, ఎలాగైతే మన పరిచర్య అభివృద్ధి పరచబడుతుంది అనేది మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం. దేవుని స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని దేవుడు మనతో మాట్లాడేటువంటి మాటలు మనం చాలా జాగ్రత్తగా తీసుకుందాం. మరి ఒకప్పుడు ఇలాగనే మేము కూడా దేవుని యొక్క సన్నిధిలో మేము కూడా ఇలాగనే యవనస్తులు అందరూ కలిసి దేవుని వాక్యాన్ని మేము వింటూ నేర్చుకొని ఆ తర్వాత మేము ఈ దినమున దేవుని పరిచర్య చేయడానికి ముందుకు నిలబడగలిగాం. దేవుని స్తోత్రం. అయితే మనం ఒక విషయం ఇక్కడ ప్రియమైన దేవుని సేవకులారా మనం జాగ్రత్తగా విందాం. ఇది సేవకుల మీటింగ్. దేవుని దేవునికి స్తోత్రం. సేవకులు ఎలా నడవాలి, ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, లేకపోతే ఎలా ఉంటే మనం ఆశీర్వదించబడతాం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఇది. సరే, మొట్టమొదటిగా పౌలు భక్తుడు తిమోతికి ఒక పత్రిక రాస్తూ యవ్వనస్తులైనటువంటి తిమోతితో మాట్లాడుతూ ఆయన ఒక చక్కని మాటను తెలియచేశాడు. పరిశుద్ధ గ్రంథములో చూద్దాం. తిమోతికి వ్రాస్తున్న మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము చూడండి, పదకొండు పన్నెండు వచనాలు మనం చదువుకుందాం. జాగ్రత్త గమనించండి ప్రియులారా, మనమందరం దైవ సేవకులమే, దేవుని పరిచర్య చేసేవాళ్ళము. మరి ముఖ్యంగా యవనస్తులకు దేవుడు ఇక్కడ పౌలు భక్తుడిని ప్రేరేపించి తిమోతితో మాట్లాడుతున్నటువంటి మాటలు మనం జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ఏమంటాడంటే, మీ యవ్వనమును బట్టి ఎవ్వడును నిన్ను తృణీకరింపనీయకుమో, కానీ నీ మాటలోను నీ ప్రవర్తనలోను నువ్వు ప్రేమించే విషయములోను విశ్వాస విషయములోను పవిత్రతలోను. దేవుని స్తోత్రం. ఎవరికి మాదిరిగా ఉండాలి మనం? చూసారా, మన విశ్వాసులకు మాదిరిగా ఉండకపోతే సంఘాలు కట్టబడవు, సేవ పరిచర్య విస్తరింపబడదు. విశ్వాసులకు మాదిరి ఎవరంటే దేవుని సేవకులు. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి మనం. మనం ఎలా ఉంటామో, ఎలా నడుస్తామో, ఎలా ప్రవర్తిస్తామో, ఎలా జీవిస్తామో వాళ్ళంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అందుకనే పౌలు భక్తుడు యవ్వనస్తుడైనటువంటి తిమోతితో అంటున్నాడు, తిమోతి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు నువ్వు యవ్వనస్తుడివి, పరిచర్య చేస్తా ఉన్నావు, పరిచర్యకి వెళ్తా ఉన్నావు నువ్వు. అయితే నీ యవ్వన కాలమును బట్టి ఎవరు నిన్ను తృణీకరింపకూడదు.
ఫలాని యవ్వనస్తుడు దేవుని సేవకుడిగా ఉండి పరిచర్యలో ఉండి ఫలాని యవ్వనస్తుడు యవ్వనస్తురాలు ఎలా ఉంటున్నారు అనేటువంటి ఆ సాక్ష్యంలో మంచి సాక్ష్యం కలిగి ఉండాలని ఇక్కడ భక్తుడైనటువంటి పౌలు గారు తిమోతికి రాస్తున్నారు. ప్రియా దేవుని సేవకులారా, ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే మూడవ వచనం ఏమంటాడో చూడండి, సారీ పదమూడవ వచనం చదువుకుందాం. ఆయన అంటాడు, నువ్వు ఈ విషయాలన్నింటిలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటి, మొట్టమొదటిగా నిన్నెవ్వరూ తృణీకరింపకూడదు ఏ విషయంలో కూడా. నీ మాటలోను, నీ ప్రవర్తనలోను, నీ ప్రేమలోను, నీ విశ్వాసములోను, నీ పవిత్రతలోను విశ్వాసులకు నువ్వు మాదిరిగా ఉండాలి. ఎప్పుడైతే నీ మాదిరి లేని తనం కనబడితే విశ్వాసంలో విశ్వాసం బలపరచబడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత పదమూడవ వచనం ఏమంటాడు అంటే, నేను వచ్చు వరకు వాక్యమును చదువుట ఎందును హెచ్చరించుట ఎందును నువ్వు బోధించు వాక్యము బోధించే విషయములోను. దేవుని స్తోత్రం చెప్దామండి. ఎలాగుండాలి మనం? ఎలాగుండాలండి? మరి ఈనాటి దినాల్లో చూస్తుంటే చాలా మంది అజాగ్రత్తగా జీవిస్తున్నారు. వాక్య విషయంలోను, నడవడి విషయంలోను, ప్రవర్తన విషయంలోను వారి జీవితాల్లో ఖచ్చితంగా వాక్యానుసారమైనటువంటి జీవితం లేకుండా కనబడుతున్నారు చాలా మంది. కానీ ఇక్కడ అంటాడు ఆయన, నేను వచ్చే వరకు నువ్వేదో నేను సేవకుడిని పేరు పెట్టుకొని, లేకపోతే సహసేవకుడిని పేరు పెట్టుకొని, లేకపోతే నేను ఒక సంఘం ఉంది నాకు నేను నడిపిస్తున్నాను అనుకుంటూ నువ్వు వాక్యం చదవకుండా, ప్రార్థన చేయకుండా, దేవునితో సంబంధం లేకుండా నువ్వు ఒకవేళ అలాగుంటే నీకు ఫలింపు ఉండదు. అందుకే నేను వచ్చే వరకు తిమోతి జాగ్రత్త, నేను వచ్చే వరకు నువ్వేం చేయాలి? వాక్యాన్ని వాక్యం చదవాలి. నువ్వు ఎప్పుడు వాక్యం చదివే విధానం అలవాట్లోకి ఉండాలి. ఈనాడు మనం చూస్తున్నామండి, సేవకులకి ఎంతమందికి బైబిల్ చదివే అలవాటు ఉందంటే చాలా మందికి లేదు. వారు ఉదయం లేచిన దగ్గర నుండి ఏదో పరుగులు ఎత్తడం అటు ఇటు వెళతారే తప్ప అసలు వాక్యాన్ని చదవాలి, వాక్యంలో ఉన్నటువంటి సత్యం ఏమిటి, అసలు వాక్యము చదివితే మనం ఏ ఏమి నేర్చుకుంటాం అనేది చాలా మందికి అవగాహన లేదండి. అందుకే పౌలు భక్తుడు ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు ఇక్కడ, యవనస్తుడా జాగ్రత్త సుమా, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, సంఘానికి మాదిరిగా ఉండాలి, సమాజానికి మాదిరిగా ఉండాలి, ఇతరులకు నువ్వు మాదిరిగా ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే, నేను వచ్చే వరకు నువ్వు వాక్యం ఎప్పుడు చదువుతూనే ఉండాలి.
చాలామంది ప్రియమైన వాళ్ళారా, ప్రార్థన అనే పేరు, వాక్యం అనే పేరు ఉంటుంది, కానీ వారు క్రమశిక్షణ కలిగి బైబిలు చదవలేరు. కానీ నేనేమంటానంటే, బైబిల్ చదవటం అంటే దేవుడు మనతో ఉన్నట్టే. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉన్నాడు. నువ్వు ఆ వాక్యం చదవకపోతే దేవుడు నీతో ఉన్నాడు అనేటువంటి గ్యారంటీ ఏముంది? వాస్తవం ఏముంటుంది అక్కడ? అందుకని మనం ఎప్పుడు కూడా దేవుని వాక్యం చదివే విషయంలో దేవుని స్తోత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. పౌలు భక్తుడు ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు, నేను వచ్చే వరకు, నేను ఎప్పుడు వస్తానో తెలియదు, నేను వచ్చే వరకు యవ్వనస్తులమైనటువంటి నువ్వు జాగ్రత్తగా ఉండి ఈ ఐదు విషయాల్లో పవిత్రతలో, విశ్వాసములు, వీటన్నిటిలో కూడా నువ్వు నమ్మకంగా ఉండి విశ్వాసులకు మాదిరిగా నువ్వు కనబడుతూ నేను వచ్చే వరకు నువ్వు వాక్యాన్ని చదువుతూనే ఉండాలి. ఎందుకంటే నీ ఫస్ట్ నీ ఫస్ట్ జీవితం నుంచి నేను చూస్తున్నాను. పౌలు భక్తులు అంటున్నాడు తిమోతితో, మీరు యవనస్తులుగా ఉన్నారు, మీరే ఒక్కొక్కరు ఒక్కొక్క తిమోతి అనుకోండి. ఈరోజు యవనస్తులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క తిమోతిగా అనుకోవాలి మీరు. ఆ రోజు పౌలు భక్తుడు చెప్పిన మాటలు నాకే, ఆ రోజు ఆ తిమోతికి అయితే ఇప్పుడు మాతో మాట్లాడుతున్నాడనే ఒక నిశ్చిత మనకు ఉండాలి. అప్పుడే మన జీవితంలో, మన హృదయంలో ప్రియులారా, దేవుని ఉన్నతమైన కృపను మనం సంపాదిస్తాం. ఇక్కడ అంటాడు తిమోతికి రాసినటువంటి ఈ రెండవ పత్రికలో ఒకసారి మనం చూద్దాం. తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము, ఇక్కడ మనం ఒక వాక్య భాగాన్ని చదువుకుందాం. ఎందుకంటే ఆయనకు బాగా తెలుసండి. ఐదో వచనం చదువుకుందామండి. ఈ ఐదో వచనములో ఐదో లైన్లో అండి చాలా జాగ్రత్తగా మనం దేవుని వాక్యాన్ని వింటే ఆరో లైన్లో విశ్వాసము గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు.
విశ్వాసము మొదట
చూడండి, నీలో ఉన్నటువంటి ఈ విశ్వాసము మొట్టమొదట్లో ఎవరిలో చూసాం?
నీ అవ్వయైన
జాగ్రత్తగానండి. అవ్వంటే తిమోతి వాళ్ళ నాన్నగారి యొక్క తల్లిగారు. జాగ్రత్తగా గమనించండి మీరు. చూడండి, ఎన్ని తరాలుగా వాక్యం చదివే విషయంలో ఎలాగుంటుందో. చాలా మంది అంటారు, ఏమా ఏ బాబు ఏనైనా వాక్యం చదవు ఏమంటే, ఆ వాక్యం అంతా నాకు లోపలే ఉంది, హృదయంలో హృదయంలో ఉందని వాక్యం. కొన్ని సంవత్సరాలు బైబిల్ ధ్యానం చేసినా ఇంకా అంతు పట్టనంత లోతైన మర్మాలు ఉన్నాయి బైబిల్లో. ఎప్పుడు నువ్వు చదివాను, నా పూర్తి అయిపోయింది, నేను దా బైబిల్ చదవటం అయిపోయింది. ఆ చివరి నుంచి చివరి వరకు పదిసార్లు చదివారంటారు కొంతమంది. పది మాటలు కూడా వాళ్ళ హృదయంలో కనబడవు. జాగ్రత్త ప్రియమైన వాళ్ళారా. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మొట్టమొదటిగా ఈ విశ్వాసము మొదట నీ అవ్వైన లోయిలోను, ఆ తరువాత నీ తల్లి అయినటువంటి యూనికేలోను అంటే ఉన్నది. దేవుని స్తోత్రం. ఏంటిదంటే వాక్యం చదివే అలవాటు అండి. ఆ విశ్వాసం, ఆ విశ్వాసం దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియులారా. అక్కడ ఇంకా మనం కొన్ని విషయాలు ఆ భాగంతో మీరు చదవండి. యవనస్తులకు చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఇది. ఈయన మొట్టమొదటి నుంచి కూడా వాక్యం చదివే విషయంలో దృఢపరుచుకునేవాడు, మనస్సుని దృఢపరుచుకునేవాడు. వాక్యం చదవకుండా కనీసం ఆయన టిఫిన్ కూడా చేసేవాడు కాదేమో, భోజనం కూడా చేసేవాడు కాదేమో. అటువంటప్పుడే దేవుని ఆత్మ మనతో పనిచేస్తుంది, మనలో ఉంటది. మనం ఒక పరిచర్యకి బయలుదేరి వెళుతున్నాము అంటే దేవుని వాక్యం మనలో లేకపోతే ఉపయోగం ఉండదు. ఒకసారట ఒక దేవుని సేవకుడు ఒక మెసేజ్ సిద్ధపరచుకొని ఆ మెసేజ్ చీటు దగ్గర పెట్టుకొని మీటింగ్లోకి వెళ్ళాడు. వెళ్ళి ఇక్కడ మీటింగ్లో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగా ఈ కాస్త ఈ సీటు ఏమైపోయింది, పడిపోయింది. పడిపోతే ఎప్పుడైతే ఆయన సిద్ధపరచుకున్న వాక్యం అటువంటి ఆ చీటి కింద పడిపోయిందో ఇతను ఏం చెప్పాలో ఈయనకి అర్థం కావటం లేదు. జాగ్రత్తగా గమనించండి, మన హృదయంలో వాక్యం ఉన్నప్పుడు, దేవుని పరిశుద్ధ ఆత్మ మనతో ఉన్నప్పుడు, దేవుని శక్తి మనలో ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనల్ని బలపరిచి వాడుకుంటాడు. ఆమేన్. ప్రియమైన దేవుని సేవకులారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, పౌలు భక్తుడు తన అనుభవంతో చెప్తున్నాడు ఈ మాటలు. వాక్యము చదువుట యందు ఎడతెగకుండా ఉండాలి, నువ్వు ఎప్పుడు ప్రత్యేకంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి అని ఆయన హెచ్చరించి చెప్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని సేవకులారా, మనం ఒక చక్కని మాటను మనం విందాం. ఏమిటంటే ఇక్కడ మొట్టమొదటిగా ఆ విశ్వాసము అనేటువంటిది ఎవరిలో ఉందంటండి? ఆ విశ్వాసం మొదట తిమోతిగా అవ్వగారిలో ఆ విశ్వాసాన్ని చూశాడు పౌలు భక్తుడు. రెండవది తన తల్లిలో చూశాడు. ఎంత ఎంత ఆశ్చర్యమో చూడండి. అంటే వాళ్ళు గమనిస్తూనే వస్తున్నాడు ఆయన.